ఈ గిన్నెడు తీసుకున్నానండి. మొత్తము మీగడ ఈ గిన్నె నిండా ఉండేది. ఇది నిన్న ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేశాను. నిన్న మొత్తం ఇట్లానే ఉంచాను. ఇట్లానే ఉంచి ఈరోజు మధ్యాహ్నం చేస్తున్నాను. ఇప్పుడు ఇది దీంట్లో నీళ్ళన్నీ కరిగి ఒక సైడ్కి అవుతాయి అన్నమాట. ఆ నీళ్ళు మొత్తం వంపేసి అట్లా పెట్టాను రాత్రి. రాత్రి నుంచి ఇప్పటి వరకు మనకు ఈ వేసవి కాలం కాబట్టి ఇది కొంచెం కరిగి ఉంది. ఇప్పుడు నేను దీన్ని పెట్టుకొని చేస్తున్నాను. ఇది పాల మీదే మీగడ ఉంటుంది కదా, అదంతా ఒక గిన్నెలో వేసుకున్నాము. రోజు రోజు వన్ మంత్ అవుతుంది. ఇంకా పాల మీది మీగడ మందంగా రావాలి అంటే ఒక టిప్ చెప్తానండి. మనం మేము రోజు రాత్రి తీసుకొచ్చుకుంటాము పాలు. పాలను వేడి చేసి చల్లార్చిన తర్వాత రాత్రి పడుకోబోయే ముందు ఫ్రిడ్జ్లో పెట్టి ప్రొద్దున తీస్తే పాల మీద మీగడ ఏదైతే ఉంటుందో అది మందంగా వస్తుంది. ఇట్లా అయితే ఇంకా కొంచెం ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది మీగడ. మంట కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా కలుపుతూనే ఉండాలి. ఇదంతా మొత్తం బ్రౌన్ కలర్లోకి వచ్చి నెయ్యి విడిపోతుంది. కొంచెం మందపాటి గిన్నె తీసుకుంటే అడుగంటుకోకుండా ఉంటుంది.